రేపు అక్షయ తృతీయ నుండి రెండు వేల ముప్పై వరకు ఈ ఐదు రాశుల వారు అదృష్ట జాతకులుగా మారబోతూ ఉన్నారు. మహారాజయోగం ఈ ఐదు రాశుల వారికి సిద్ధించబోతోంది. akshaya tritiya తర్వాత నుండి ఏకంగా రెండు వేల ముప్పై వరకు ఈ ఐదు రాశుల వారికి అదృష్టం వెంట రాబోతుంది. మరి ఆ రాశుల వారు ఎవరో, ఈ ఐదు రాశుల వారు akshaya tritiya నాడు పాటించవలసిన ముఖ్యమైన నియమాలు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. హిందూ శాస్త్రం ప్రకారం akshaya tritiya చాలా శుభకరమైనదిగా భావిస్తారు. కొత్తగా వ్యాపారాలు ప్రారంభించేందుకు, ఇల్లు కొనుగోలు చేసేందుకు మంచి రోజుగా పరిగణిస్తారు. akshaya tritiya రోజు బంగారం కొనుగోలు చేసి ఇంటికి తీసుకువస్తే అంతులేని శ్రేయస్సు, అదృష్టము తీసుకొస్తుందని నమ్ముతూ ఉంటారు. అందుకే ఈ రోజున కొద్దిగా అయినా సరే బంగారాన్ని కొనుగోలు చేసి అదృష్టాన్ని తమ ఇంటికి ఆహ్వానిస్తూ ఉంటారు. ఈ పవిత్రమైన రోజున లక్ష్మీదేవిని ఆరాధించటం వల్ల తమ కుటుంబంలో సంపద, ఆనందము, శ్రేయస్సు పెరుగుతాయని చాలామంది నమ్ముతూ ఉంటారు. ఈ నేపథ్యంలో మే పదవ తేదీన శుక్రవారం నాడు akshaya tritiya పండుగ వచ్చింది. ఈ పవిత్రమైన రోజున చాలామంది బంగారం, కొత్త ఇల్లు, కొత్త వాహనాలు, ఆస్తికి సంబంధించిన వాటితో పాటు ఎన్నో ఖరీదైన వస్తువులను కొనుగోలు చేసేందుకు ఎక్కువ ప్రాధాన్యతను చూపిస్తూ ఉంటారు. అయితే ఈ పర్వదినాన కేవలం విలువైన వస్తువులను కొనటమే కాదు, కొన్ని రకాల వస్తువులను కూడా దానం చేసి సేవా కార్యక్రమాలను సైతం నిర్వహించాలి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి, శ్రీ మహావిష్ణువు అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. ఈ సంవత్సరం akshaya tritiya మే పదవ తేదీన వచ్చింది. తిథి మే పది ఉదయం నాలుగు గంటల పదిహేడు గంటలకు ప్రారంభమై మే పదకొండు మధ్యాహ్నం రెండు గంటల యాభై నిమిషాల వరకు కొనసాగుతుంది. akshaya tritiya రోజు అనేక అద్భుతమైన యోగాలు ఏర్పడుతూ ఉన్నాయి. గజకేసరి యోగం ఉంటుంది. అలాగే మేషరాశిలో సూర్యుడు, శుక్రుడు కలయిక వల్ల శుక్రాదిత్య యోగం ఉంటుంది. అలాగే శని దాని మూల త్రికోణ రాశిలో ఉండటం వల్ల శశరాజయోగం ఏర్పడుతుంది. మీనరాశిలో కుజుడు, బుధుడు కలిసి ఉండటం వల్ల ధనశక్తి యోగం ఏర్పడుతుంది. దీనితో పాటు ఈరోజు రవియోగం కూడా ఉంటుంది. ఈ akshaya tritiya ఇన్ని యోగాల ప్రభావంతో ఐదు రాశుల జీవితాల్లో శ్రేయస్సును, పురోగతిని తీసుకొస్తుంది. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి అనుగ్రహంతో వీరికి పట్టిందల్లా బంగారం కాబోతుంది. లక్ష్మీ నరసింహస్వామి ప్రహ్లాదుని అనుగ్రహించిన రోజేనని పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయి. అందుకే ఈ పర్వదినాన విషయమే ఫలమో భగవంతుడికి సమర్పించిన, దైవనామస్మరణ చేసిన, చివరికి నమస్కారం చేసిన సంపద, పుణ్యఫలం ప్రాప్తిస్తుందని ప్రతీతి. వేదవ్యాసుడు ఈరోజు మహాభారతాన్ని విఘ్నేశ్వరుడికి చెప్పటం ప్రారంభించగా ఆయన మహాభారతాన్ని రాయటం మొదలుపెట్టాడు. పాండవులు అరణ్యవాసంలో ఉన్నప్పుడు ధర్మరాజుకు శ్రీకృష్ణుడు అక్షయ పాత్రను బహుకరించాడు. మహాభారతంలో ద్రౌపది వస్త్ర అపహరణ జరిగినది akshaya tritiya రోజే. ఆ సమయంలో ద్రౌపది శ్రీకృష్ణుణ్ణి ప్రార్థించగా చిరలేని చీరలను అలా ప్రసాదించి ద్రౌపది మానాన్ని రక్షించాడు కుబేరుడు. akshaya tritiya రోజున లక్ష్మీదేవిని పూజించి ధనవంతుడు అయ్యాడు. మత్స్యపురాణం ప్రకారం ఈశ్వరుడు akshaya tritiya వ్రతం గురించి వివరించాడు. వైశాఖ శుద్ధ తదియ రోజు ఏ వ్రతమైనా జపమైన దానమైనా చేయటం వలన దాని ఫలితం అక్షయమవుతుంది. ఈరోజు పుణ్య కార్యాల వలన వచ్చే ఫలితం అక్షయమైనట్లే పాప కార్యాల వలన వచ్చు ఆ ఫలం కూడా అక్షయమే అవుతుంది. ఈరోజు చేసే తప్పులు మహాపాపాలుగా పరిగణించబడతాయి. ఈరోజు ఎవరైనా సరే ఉపవాసాన్ని ఆచరించి పుణ్యకార్యాన్ని చేయటం వలన మీకు కోటి రెట్ల పుణ్యఫలం మీకు దక్కుతుంది. ఈ రోజున మహావిష్ణువును పూజిస్తారు కాబట్టి దీనికి akshaya tritiya అనే పేరు వచ్చింది.
ఇక akshaya tritiya తర్వాత నుండి ఏ ఐదు రాసుల వారికి పట్టిందల్లా బంగారం అవుతుందో ఇప్పుడు తెలుసుకుందాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక akshaya tritiya తర్వాత నుండి అదృష్టాన్ని పొందబోయే మొదటి రాశి వృషభ రాశి. akshaya tritiya రోజు ఏర్పడే అనేక రాజయోగాల వల్ల వృషభ రాశి వారికి అనుకూలమైన ఫలితాలు కలుగుతాయి. వృత్తి వ్యాపారంలో అనేక కొత్త అవకాశాలు పొందుతారు. ఆకస్మికంగా డబ్బు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక కొరత కారణంగా నిలిచిపోయిన పనులు ఈ సమయంలో పూర్తి చేసుకోగలుగుతారు. డబ్బులు పెట్టుబడి పెట్టడం గురించి ఆలోచించవచ్చు. పాత పెట్టుబడుల నుంచి మంచి రాబడి అందుకుంటారు. వ్యాపారులను అభివృద్ధి పదంలో నడిపిస్తూ లాభాలు పొందుతారు. ఇక akshaya tritiya తర్వాత నుండి అదృష్టాన్ని పొందబోయే రెండవ రాశి మిథున రాశి. akshaya tritiya మిథున రాశి వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. భౌతిక సౌకర్యాలు, విలాసాలతో ఆశీర్వాదం పొందుతారు. కుటుంబ సభ్యుల కోరికలు చాలా సులభంగా తీర్చగలుగుతారు. చట్టపరమైన విషయాలు మధ్యలో నిలిచిపోయినట్లయితే వాటికి సంబంధించిన ఫలితాలు ఈ సమయంలో మీకు అనుకూలంగా వస్తాయి. కష్టపడి పనిచేస్తే విజయం సాధించగలుగుతారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు తమ ప్రయత్నాలలో విజయం సాధిస్తారు. ఇక akshaya tritiya తర్వాత నుండి అదృష్టాన్ని పొందబోయే మూడవ రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి akshaya tritiya ఏర్పడే ఆశాజనక ప్రయోజనాలు అనేక ఆశీర్వాదాలు తీసుకొస్తున్నాయి. ఆదాయం రెట్టింపు అవుతుంది. వృత్తి వ్యాపారంలో ఆకస్మిక ఊహించని ఆర్థిక లాభాలు పొందుతారు. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలని ఆలోచిస్తున్న వారికి ఈ ముహూర్తం అద్భుతంగా ఉంటుంది. ఇక akshaya tritiya తర్వాత నుండి అదృష్టాన్ని పొందబోయే నాలుగవ రాశి తులారాశి. తులారాశి వారికి akshaya tritiya శ్రేయస్సు, అదృష్టాన్ని ఇస్తుంది.
ఒకటి కంటే ఎక్కువ మార్గాల నుంచి ఆదాయం పొందుతారు. సామాజిక ప్రతిష్ట మెరుగుపడుతుంది. ఉద్యోగం చేసే వ్యక్తులు ప్రమోషన్ లేదా ఇంక్రిమెంట్ అందుకుంటారు. ఇటీవల వివాహం చేసుకున్న వారికి సంతానం కలుగుతుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. కుటుంబంతో కలిసి విహారయాత్రకు వెళ్తారు. ఇక akshaya tritiya తర్వాత నుండి అదృష్టాన్ని పొందబోయే ఐదవ రాశి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి జీవితంలో akshaya tritiya మంచి ఆశీర్వాదాలు అందించబోతుంది. డబ్బుతో మీ జేబులు నిండిపోతాయి. వ్యాపారం నిర్వహిస్తున్న వాళ్ళు చాలా సంపాదించుకోగలుగుతారు. డబ్బులు ఆదా చేసుకోగలుగుతారు. ఆరోగ్యం ఉత్తమంగా ఉంటుంది. ఆనందం రెట్టింపు అవుతుంది. కార్యాలయాలలో అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణాన్ని పొందుతారు. మీ కెరియర్లో ఎక్కడి నుండైనా శుభవార్తలను అందుకుంటారు. గొప్ప ఆఫర్లను కూడా అందుకోవచ్చు.
akshaya tritiya రోజున లక్ష్మీదేవిని పూజించటం ఎంత ముఖ్యమో దానం ఇవ్వటం కూడా అంతే ముఖ్యమని చెప్తూ ఉంటారు.
akshaya tritiya రోజు పన్నెండు రాసుల వారు ఈ వస్తువులను దానం చేస్తే లక్ష్మీ గజకేసరి యోగం పడుతుందని, కుబేరులుగా మారిపోతారని పండితులు చెప్తూ ఉన్నారు. ఏ రాశి వారు ఎలాంటి వస్తువులను దానం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. రాశి చక్రంలో మొదటి రాశి మేషరాశి. ఈ రాశి వారికి అంగారకుడు అనగా కుజుడు అధిపతిగా ఉంటాడు. కాబట్టి మేషరాశి వారు akshaya tritiya వంటి పవిత్రమైన రోజున ఎర్రని పప్పు ధాన్యాలను, ఎర్రని వస్త్రాలను, ఎర్రని పువ్వులను దానం చేస్తే శుభ ఫలితాలు వస్తాయి. ఇలా చేయటం వల్ల కుజుడి దోషం నుండి ఉపశమనం లభించే అవకాశం కూడా ఉంటుంది. వృషభ రాశి వారికి శుక్రుడు అధిపతిగా ఉంటాడు. అందుకే ఈ రాశి వారు akshaya tritiya రోజున గోమాతను, గోమాత పిల్లలు, బియ్యము, మీ సామర్థ్యం మేరకు విలువైన ఆభరణాలు, బ్లూ కలర్ డ్రెస్సులను, మూడు కుండలలో నీరు, పాలు కలిపి దానం చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. అంతేకాదు వైవాహిక జీవితంలో ఎదురయ్యే సమస్యల నుంచి పరిష్కారం లభిస్తుంది. మిథున రాశి వారికి బుధుడు అధిపతిగా ఉంటాడు. కాబట్టి మిథున రాశి వారు పప్పు ధాన్యాలు, తాజా కూరగాయలు, పచ్చని రంగు దుస్తులను, మీ సామర్థ్యం మేరకు బంగారాన్ని దానం చేయాలి. ఇవి దానం చేయలేని వారు కరక్కాయ, సత్తు, పచ్చిమిర్చి వంటివి ఏదైనా ఆలయాల్లో దానం చేయాలి. ఇలా చేయటం వల్ల విద్యార్థుల్లో ఏకాగ్రత స్థాయి పెరుగుతుంది. కర్కాటక రాశి వారికి చంద్రుడు అధిపతిగా ఉంటాడు. అందుకే ఈ రాశివారు akshaya tritiya వంటి పవిత్రమైన రోజున ముత్యాలు, తెల్లని దుస్తులు, పాలు సంబంధిత పదార్థాలు, బియ్యము, పంచదారతో పాటు మీ సామర్థ్యం మేరకు వెండి వస్తువులను దానం చేయొచ్చు. ఇలా చేయటం వల్ల మీకు మానసిక ఒత్తిడి నుంచి విముక్తి లభిస్తుంది. సింహరాశి వారికి సూర్యుడు అధిపతిగా ఉంటాడు. అందుకే ఈ రాశి వారు akshaya tritiya వంటి పర్వదినాన ఎర్రని వస్త్రాలు, కొవ్వొత్తులు, సింధూరము, బార్లీ, రాగి, కర్పూరము వీటిల్లో ఏదైనా ఒక వస్తువు దానం చేయాలి. ఇలా చేయటం వల్ల మీకు సమాజంలో గౌరవం పెరుగుతుంది.
కన్యారాశి వారికి శుక్రుడు అధిపతిగా ఉండటం వల్ల కన్యారాశి వారు తాజా కూరగాయలు, పచ్చని రంగులో ఉండే గాజులు, పచ్చని రంగులో ఉండే దుస్తులను దానం చేయాలి. వీటితో పాటు దోసకాయ, పుచ్చకాయలను దానం చేయొచ్చు. ఇలా చేయటం వల్ల మీకు శుభ ఫలితాలు వస్తాయి. తులారాశి వారికి బుధుడు అధిపతిగా ఉంటాడు. తులారాశి వారు అక్షయ తృతీయ వంటి పవిత్రమైన రోజున నీలిరంగు దుస్తులు, నీలిరంగులో ఉండే గాజులు, పాల పదార్థాలను, సౌందర్య సాధనాలను దానం చేయాలి. అలాగే బాటసారులకు నీరు ఇవ్వాలి. పేదలకు పాదరక్షకులు దానం చేయాలి. ఇలా చేయటం వల్ల గ్రహదోషాలు తగ్గుతాయి. వృశ్చిక రాశి వారికి అంగారకుడు అధిపతిగా ఉంటాడు. అందుకే ఈ రాశివారు ఎర్రని గాజులు, గంధము, కేసరాలు, ఎర్రని రంగులో ఉండే దుస్తులను, లిప్స్టిక్ వంటి వాటిని దానం చేయాలి. పేదవారికి నీటితో నింపిన పాత్ర, గొడుగు లేదా ఫ్యాన్ దానం చేయటం వల్ల మీకు కష్టాల నుంచి ఉపశమనం లభిస్తుంది. ధనుస్సు రాశి వారికి గురుడు అధిపతిగా ఉంటాడు. కాబట్టి ఈ ధనుస్సు రాశి వారు మతపరమైన పుస్తకాలు, పాత్రలు, తీపి అన్నము, శనగపప్పు, పసుపు రంగు దుస్తులు వంటి వాటిని దానం చేయటం వల్ల మీ కుటుంబ జీవితంలో ఆదాయం విపరీతంగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. మకర రాశి వారికి శనిదేవుడు అధిపతిగా ఉంటాడు. కాబట్టి మకర రాశి వారు నీరు, పాలు, నల్లగుడ్డు, పెన్ను, ఫ్యాన్లు, పాదరక్షకులు, ఇనుప పాత్రలు, నూనె, కూలర్ వంటి వాటిని దానం చేయటం వల్ల శుభప్రదమైన ఫలితాలు వస్తాయి. కుంభరాశి వారికి శనిదేవుడు అధిపతిగా ఉంటాడు. అందుకే కుంభరాశి వారు అక్షయ తృతీయ వంటి పవిత్రమైన రోజున ఆవాల నూనె, సింధూరము, నల్లని గొడుగు, గోధుమలు, కొబ్బరి నీళ్లు వంటి వాటిని దానం చేయాలి. ఇలా చేయటం వల్ల మీకు ఎదురయ్యే సమస్యల నుంచి పరిష్కారం లభిస్తుంది. మీనరాశి వారికి గురుడు అధిపతిగా ఉంటాడు. కాబట్టి మీనరాశి వారు అక్షయ తృతీయ వంటి పవిత్రమైన రోజున పసుపు రంగు దుస్తులను, విద్యార్థులకు స్టేషనరీ వంటి వాటిని దానం చేయాలి. బ్రాహ్మణులకు పసుపు రంగు వస్తువులను దానం చేయాలి. శనగపిండి, సత్తుతో చేసిన వంటకాలను ఏదైనా ఆలయాలలో దానం చేయాలి. మరి తెలుసుకున్నారు కదా, akshaya tritiya నుండి ఏ ఐదు రాసుల వారికి లక్ష్మీ యోగం, గజకేసరి యోగం పడుతుందో, అలాగే akshaya tritiya రోజు పన్నెండు రాసుల వారు ఏ పరిహారాలు చేయాలో కూడా చెప్పటం జరిగింది. మరి పన్నెండు రాసుల వారు akshaya tritiya రోజు ఈ పరిహారాలు చేసి శుభ ఫలితాలను పొందండి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది దేనికి లోటు లేకుండా జీవించండి.
akshaya tritiya అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. మరి ఈరోజు ఈ పనులను అస్సలు చేయకండి. ఈ రోజున ప్లాస్టిక్, అల్యూమినియం, కంచు, స్టీల్ సామాన్లు అస్సలు కొనుగోలు చేయకూడదు. ఈ వస్తువులపై రాహు ప్రభావం ఉన్నందున ఇంట్లో నెగిటివిటీ పెరుగుతుంది, ఆర్థిక నష్టం వాటిల్లుతుంది. akshaya tritiya రోజున మాంసాహారం, వెల్లుల్లి, ఉల్లి తినకూడదు. ఈ రోజున మత్తు పదార్థాలు సేవించకూడదు. లేకపోతే జీవితాంతం పాపం కలుగుతుందని అంటూ ఉంటారు. ఈ రోజున పూజ సందర్భంగా లక్ష్మీదేవికి తులసి ఆకులు సమర్పించకూడదు. akshaya tritiya రోజున ఎవరికీ డబ్బులు అప్పుగా ఇవ్వవద్దు.
ఎవరి నుంచి అప్పు తీసుకోవద్దు. ఇలా చేస్తే ఇంట్లో నుంచి లక్ష్మీదేవి దూరమవుతుంది. akshaya tritiya రోజు ఈ విధి విధానాలు పాటిస్తూ ఈ పరిహారం చేసి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి.
akshaya tritiya రోజు బంగారం కొనలేకపోయినా విష్ణువుకు పూజలు చేసి ఇష్టమైన ప్రసాదాలు సమర్పిస్తే మంచి జరుగుతుంది. ఈ రోజున చేసే దానాల వలన మీకు సంపదలు కలుగుతాయి. akshaya tritiya రోజు ఏ పని చేసినా అందులో విజయమే లభిస్తుంది. akshaya tritiya రోజు బంగారం కొనటం కన్నా గల్లులు ఉప్పును కొనటం వలన శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది. ఎందుకంటే లక్ష్మీదేవి సముద్రం నుండి ఉద్భవించింది కాబట్టి, సముద్రం నుండి ఉప్పు పుట్టింది కాబట్టి ఉప్పును మీ ఇంటికి తెచ్చుకోవటం వలన మీకు లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఉప్పు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం కాబట్టి అటువంటి గల్లులుప్పును మీ పూజగదిలో లక్ష్మీదేవి విగ్రహం లేదా పటం ముందు పెట్టి పూజించటం వలన లక్ష్మీ అనుగ్రహం మీకు కలుగుతుంది. దీనితో మీరు ఐశ్వర్యవంతులు అవుతారు. అంతేకాకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెట్టి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. దీనితో మీ ఇంట్లో లక్ష్మీదేవి సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. అంతేకాకుండా ఈరోజు పసుపు కుంకుమలను కూడా కనీసం ఒక రూపాయి ప్యాకెట్ అయినా సరే, ఒక రూపాయి ప్యాకెట్ పసుపు, ఒక రూపాయి ప్యాకెట్ కుంకుమ అయినా సరే తెచ్చుకొని లక్ష్మీదేవిని ఆ పసుపు కుంకుమలతో పూజించినట్లయితే లక్ష్మీదేవి యొక్క శీఘ్రమైన అనుగ్రహం మీకు కలుగుతుందని వేద పండితులు చెప్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు బంగారం కొనలేని వారు మేము బంగారం కొనలేకపోయామే అని బాధపడకుండా మీకు వీలైతే పసుపు, కుంకుమ, ఉప్పు తెచ్చుకొని లక్ష్మీదేవిని పూజ గదిలో ఉంచి, వీటిని కూడా పూజ గదిలో ఉంచి వీటితో మీరు లక్ష్మీదేవిని పూజించినట్లయితే మీకు విశేషమైన లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. మీరు ఉప్పును కొని తెచ్చుకుంటారు కాబట్టి ఆ ఉప్పు మీద లక్ష్మీదేవికి ఐదు వత్తులతో పంచహారతిని ఇచ్చినట్లయితే మీకు విశేషమైన రాజయోగం కలుగుతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. దీనితో మీరు ధనానికి ఎటువంటి లోటు లేకుండా మీ కుటుంబంతో ఆనందంగా జీవిస్తారు. మరి విన్నారు కదా, మీరు కూడా akshaya tritiya రోజు బంగారం కొనటం కన్నా ఉప్పును కొని, అలాగే పసుపు కుంకుమను కొని మీ ఇంట్లో లక్ష్మీదేవి చిత్రపటం ముందు పెట్టడం వలన మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోవటమే కాకుండా ఐశ్వర్యవంతులవుతారు. మీకు ఎటువంటి ఆర్థిక సమస్యలు ఉన్నా, ఆర్థిక కష్టాలు ఉన్నా కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది.
Thank you for watching our video. Please do subscribe and like the video.